కాపలా కాయడం కోసం పోలీసులు గేదెల్ని ఉపయోగిస్తున్నారంట. బ్రెజిల్లోని మొరాజో అనే ఒక ఐలాండ్ ఉంది. ఈ ఐలాండ్లో పోలీసులు ఎవరినైనా పట్టుకోవాలంటే చాలా కష్టంగా మారింది. ఈ ఐలాండ్లో ఉన్న కండిషన్స్ వల్ల అక్కడ ఎలాంటి వెహికల్స్ ఉపయోగించేలా ఉండేవి కాదు. అక్కడ పోలీసులు ఎలాంటి వెహికల్స్ని ప్యాట్రోలింగ్ కోసం ఉపయోగించే వాళ్ళు కాదు. అక్కడ చాలా మంది దొంగలు చాలా సింపుల్గా తప్పించుకోగలిగేవారు. ఎందుకంటే అక్కడ ఉండే నదుల్లో నుంచి ఎస్కేప్ అవడం కానీ అండ్ ఇంకా డిఫరెంట్ వేస్లో ఎస్కేప్ అవ్వగలిగేవారు. దీన్ని నోటీస్ చేసిన అక్కడ పోలీసులు దొంగల్ని పట్టుకోవడం కోసం ఒక డిఫరెంట్ టెక్నిక్ని ఉపయోగించడం మొదలుపెట్టారు. అక్కడున్న పోలీసులు గేదెల పైన ప్యాట్రోలింగ్ చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే ఈ గేదెలు అక్కడున్న ఎలాంటి కండిషన్స్ లోనైనా చాలా ఫ్రీగా మూవ్ అవ్వగలవు కాబట్టి. ఈ టెక్నిక్ని ఉపయోగించి అక్కడున్న పోలీసులు లాస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి చాలా మంది దొంగల్ని పట్టుకున్నారంట. ఇప్పటికీ కూడా ఆ టెక్నిక్ నే ఫాలో అవుతున్నారంట. ఏదేమైనా వాళ్ళు ఆలోచించిన ఈ టెక్నిక్ చాలా మంది ప్రజల్ని సేఫ్గా ఉంచుతుంది. వాళ్ళు చేసిన ఈ తెలివైన పని మీకు ఎలా అనిపించింది? మీ ఒపీనియన్ ఏంటో కామెంట్స్లో చెప్పండి. అండ్ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మాత్రం లైక్ చేసి ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.